Hi friends, welcome to Radha Manohari Vlogs. ఈరోజు మీకు మన హైదరాబాద్కి అతి దగ్గరలోనే ఉన్న ఒక శక్తివంతమైన శివాలయాన్ని చూపించబోతున్నాను. ఈ శివాలయమే బుగ్గా రామలింగేశ్వర స్వామి వారి దేవాలయం. ఈ ఆలయం వచ్చేసి వికారాబాద్లో ఉంటుంది. అనంత పద్మనాభ స్వామి దేవాలయానికి ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. శ్రీరామచంద్రమూర్తి ఆ రావణాసురుని సంహరించిన తర్వాత బ్రహ్మహత్య పాపం అంటుకుందనే ఉద్దేశంతో భారతదేశం మొత్తం కూడా అనేకమైన శివలింగాలను ప్రతిష్ఠ చేయటం జరిగింది. అలా శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన ఒకానొక శివలింగమే ఇది. శ్రీరామచంద్రమూర్తి ఇక్కడ శివలింగాకారాన్ని ప్రతిష్ఠ చేసి స్వామివారిని భక్తితో అర్చించటం జరిగింది. శ్రీరామచంద్రమూర్తి వారికి స్వామివారు ప్రత్యక్షమయ్యి ఇక్కడ కొలువే ఉండి ఇక్కడికొచ్చిన భక్తుల కోరికలు నెరవేరుస్తానని స్వామివారు విన్నవించాడంట. అప్పటి నుంచి ఆ మహాదేవుడు ఇక్కడ లింగ రూపంలో ఉండి భక్తులు కోరిన కోరికలు నెరవేరుస్తూ వాళ్ళ కొంగు బంగారమై ఇక్కడ కొలువు తీరి ఉండటం జరిగింది.
నిరంజనం నాదబిందుకలాతీతం తస్మై శ్రీ గురవే నమః. పరమేశ్వర పరమేశ్వర వేదాంత స్వామి ప్రీత్యర్థం శుభసంభవదాతీయావతారస్య
ఈ దేవాలయానికి ఉన్న మరొక విశిష్టత ఏంటంటే, ఇక్కడున్న శివలింగాకారాన్ని భక్తులే స్వయంగా అభిషేకం చేసుకునే వెసులుబాటు ఉంది.
మన్వంతరే కలియుగే ప్రథమాదే భోగవే ప్రథమసే ప్రథమే మేరో దక్షిణభాగే కృష్ణా గోదావరి.
స్వామివారిని భక్తులు పంచామృత ద్రవ్యాలతో అభిషేకం చేయడం విశేషంగా జరుగుతుంది. ఇంకొక విశేషం ఏంటంటే, ఈ శివలింగాకారాన్ని ప్రతిష్ఠ చేసే సమయంలో శ్రీరామచంద్రమూర్తి చుట్టూ ఉన్న అడవి ప్రాంతం ఎంత వెతికినా కానీ ఎక్కడా ఆయనకి నీళ్లు కనిపించలేదంట. దాంతో శివలింగాకారాన్ని ప్రతిష్ఠ చేసే సమయంలోనే అదే స్థలంలో తన బాణంతో భూగర్భ జలాన్ని రప్పించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిరంతరాయంగా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ఈ శివలింగాకారాన్ని నుంచి ఒక జలము ఉద్భవిస్తూ ఉంటుంది. ఆ జలం చాలా స్వచ్ఛంగా ఉంటుంది మరియు చాలా రుచిగా ఉంటుంది. ఆ జలాన్నే స్వామివారికి అభిషేకంగా కూడా వినియోగిస్తూ ఉంటారు. భారతదేశ వ్యాప్తంగా ఆ మహాదేవుడైన ఈశ్వరుడికి అనేకమైన దేవాలయాలు ఉన్నాయి. అందులో చాలా స్వయంభూ దేవాలయాలు కూడా ఉండటం జరిగింది. అంతేకాకుండా చాలామంది మునులు, ఋషులు, సిద్ధ పురుషులు కూడా స్వామివారి కోసం తపస్సు చేసి స్వామివారి సాక్షాత్కారం పొందిన తర్వాత ఆ స్థలంలో అనేకమైన శివలింగాకారాలను ప్రతిష్ఠ చేయటం జరిగింది. అందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన శివలింగాకారానికి మరియు ఆ పరశురాముడు ప్రతిష్ఠించిన శివలింగాలకి భారతదేశంలోనే కాకుండా సనాతన ధర్మంలో ఎంతో ప్రాముఖ్య స్థానం ఇవ్వబడింది. శ్రీరామచంద్రమూర్తి పాప పరిహారార్థం ప్రతిష్ఠించిన శివలింగాలకి మరియు ఆ పరశురాముడు కూడా తన పాపాలను పరిహరించుకోవటం కోసం ప్రతిష్ఠించిన శివలింగాలకి మన సనాతన ధర్మంలో విశేషమైన స్థానం ఉంది. అత్యంత శక్తివంతమైన దేవాలయాలుగా భక్తులు భావిస్తూ ఉంటారు.
ఈ భూమిపైన ధర్మాన్ని నిలపటం కోసం, ధర్మాచరణ ఏ విధంగా చేయాలో మానవులకి చెప్పటం కోసం ఆ మహావిష్ణువు శ్రీరామచంద్రమూర్తిగా రావటం జరిగింది. రావణాసురుని సంహరించటం జరిగింది. ఆ పాప పరిహారార్థం భారతదేశంలో అనేక చోట్ల శ్రీరామచంద్రమూర్తి వారు అనేకమైన లింగాలను ప్రతిష్ఠించాడు. అలాంటి ఒక గొప్ప శివలింగాకారమే ఇది. ఆ శివలింగాకారం నుంచి కూడా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటల పాటు నీరు ఉద్భవిస్తుందని చెప్పాను కదా. ఆ స్థలం కూడా మీకు చూపిస్తాను. ఎగ్జాక్ట్గా అది గుడికి వెనక భాగంలో ఉంటుంది. ఒకప్పుడు కూడా ఈ శివలింగాకారం నుంచి వచ్చే నీళ్ళనే స్వామివారికి అభిషేకం చేసేవాళ్ళు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం గుడిని అభివృద్ధి పరిచి ఆ నీటికి ఇలా ఒక ప్రత్యేకమైన కొలను ఏర్పాటు చేయటం జరిగింది. మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ నీటిలో ఎన్నో ఔషధ గుణాలున్నాయని, ఈ నీటిని తాగటం వల్ల మానసిక శారీరక సమస్యలు తొలగిపోతాయని, మన ఇంట్లో వ్యాపారం చేసే స్థలాల్లో చల్లుకోవటం వల్ల మనకి విజయం కలుగుతుందని కూడా భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, చాలా స్వచ్ఛమైన నీరు ఇది. ఇలాంటి ఒక క్షేత్రమే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటుంది. అదే మహానంది క్షేత్రం. ఆ క్షేత్రం తర్వాత మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి నంది నోట్లోంచి వచ్చే నీరు వచ్చే క్షేత్రం మరొకటి లేదు. ఇంకొక విశేషం ఏంటంటే, ఈ నంది నోట్లోంచి వచ్చే నీళ్ళే మూసీ నదిగా మారటం జరిగిందంట. అంటే మూసీ నది యొక్క జన్మస్థానం కూడా ఈ బుగ్గ రామలింగేశ్వర స్వామివారి దేవాలయం నుంచి వచ్చే నీటితోనే ఏర్పడటం జరిగింది. మన భారతదేశంలోనే ఉన్న అత్యంత శక్తివంతమైన శివాలయాల్లో ఇది కూడా ఒకటి. స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్మి మనకున్న ధర్మబద్ధమైన కోరికలను స్వామివారికి విన్నవించుకుంటే తప్పనిసరిగా ఆ కోరికలు నెరవేరు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ దేవాలయానికి పక్కనే మనకి ఆ సూర్యనారాయణ మూర్తి దేవాలయం కూడా ఉంటుంది. సూర్యుడి అనుగ్రహం కోసం భక్తులు ఈ స్వామివారిని సేవిస్తూ ఉంటారు. చర్మ సమస్యలు ఏమున్నా సరే ఈ స్వామివారిని సేవిస్తే తొలగిపోతాయని కూడా భక్తుల ప్రగాఢ విశ్వాసం. మన హైదరాబాదు వాసులు ఎంతో పుణ్యం చేసుకున్నారు. ఎందుకంటే మన హైదరాబాదు చుట్టూ ఎన్నో గొప్ప పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోని మీరు అందరూ కూడా షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి.